పోలీసులను బానిసల్లా చూస్తున్న పులివెందుల పెత్తందారు బ్యాచ్, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగబాబు. ఏపీలో కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ పోలీసులను పులివెందుల పెత్తందారు, అతని బ్యాచ్ బానిసలా చూస్తుందని, జగన్ పీనల్ కోడ్ ప్రకారం నడుచుకోవాలని వేధిస్తుందని జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు అన్నారు. ఆయన ఒక మీడియాతో అయితే మీడియాలో మాట్లాడారన్నమాట. రాష్ట్రంలో డెబ్బై వేల మంది పోలీసులను జగన్ ముంచేశారు. జీతాలు సకాలంలో ఇవ్వరు. డిఏ బకాయిలు, సరెండర్ సెలవు సెలవుల సొమ్ము, రవాణా భత్యం వంటివి ఏమీ ఇవ్వడం లేదు. వారాంతపు సెలవు అనే ఎన్నికల హామీని అమలు చేయలేదు. ఎన్ని అంటే పోలీసులు దాచుకున్న జీపీఎఫ్ సొమ్ము పదకొండు వందల కోట్లు దోచేశారు. ఎవరైనా తమ సొమ్ము పోతే పోలీసులు వద్దకు వెళ్తారు. మరి పోలీసులు ఎవరి వద్దకు వెళ్ళాలి? ఐదు వేల ఆరు వందల పోలీసు పోస్టులు భర్తీ చేయలేకపోయారు. పులివెందుల నియోజకవర్గంలోని సింహాద్రిపురం పోలీస్ స్టేషన్లో ఎస్ఐ ప్రకాష్ బాబుని కొట్టిన వ్యక్తికి పోలీసులు కష్టాలు ఏం తెలుస్తాయి? పోలీస్ కుటుంబం నుంచి వచ్చిన పవన్ కళ్యాణ్కు ఆ కష్టాలన్నీ తెలుసు. అందుకే ఆయన ఏనాడు పోలీసులను ఇబ్బంది పెట్టేలా ఒక మాట కూడా అనలేదు. రాబోయే కూటమి ప్రభుత్వంలో కాకి సోదరుల కష్టాలు తీర్చే బాధ్యత తీసుకుంటాం. వారి జీ భత్యాలన్నీ కూడా అందేలా, వారాంతపు సెలవు ఉండేలా కూడా చేస్తామని చెప్పేసి ఈయనైతే ప్రకటించారన్నమాట. సో ఈ విధంగా ఉద్యోగులకైతే శుభవార్త అయితే చెప్పడం జరిగింది. సో ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.